రైట్, ఇక సినీ నటుడు పోసాని కృష్ణమురళిని YCP వదిలించుకుంది. పోలీసుల విచారణలో సజ్జల సాక్షి పేరు చెప్పడంతో పోసానిని YCP వదిలేసింది. తమ పేర్లు చెప్పడం పట్ల YCP అధిష్టానం సీరియస్ అయింది. ఇప్పుడు ఎవరు పట్టించుకోకపోవడంతో పోసాని జైలు పట్టుకు తిరుగుతున్నారు. ఒక ఫోన్ కాల్తోనే జగన్ అండదండలు ఇక లేకుండా పోయాయి. ఇక జైళ్లకు వెళ్లి మరి YCP నేతలు పరామర్శించిన జగన్ పోసాని విషయంలో పట్టించుకోవడం లేదు. పోసాని కోసం న్యాయవాది పొన్నవోలు సుధాకర్ రెడ్డి మొదట్లో హడావిడి చేశారు. ఆర్జీవీ విషయంలో మాత్రం YCP నేతల తీరు భిన్నంగా ఉంది. ఒంగోలుకు విచారణ వచ్చిన ఆర్జీవీకి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వెన్నంటే ఉన్నారు. రైట్, దీనికి సంబంధించినటువంటి మరిన్ని డీటెయిల్స్ మా కరస్పాండెంట్ రవికృష్ణ అందిస్తారు. రవికృష్ణ, చెప్పండి.
ఏదైతే పోసాని మురళీకృష్ణకి సంబంధించిన వ్యవహారం ఏదైతే ఉందో ఆ పోసాని మురళీకృష్ణకి సంబంధించిన వ్యవహారంలో మాత్రం పూర్తిగా YCP అయితే కాడికిందేసిన పడేసిన పరిస్థితి అయితే కనపడుతుంది. ప్రధానంగా కూడా గత ప్రభుత్వంలో మాత్రం సినీ ప్రముఖులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా సినీ పరిశ్రమని తన పార్టీకి అనుబంధంగా ఉంచేందుకు తీవ్రంగా కూడా YCP గవర్నమెంట్ అయితే ప్రయత్నం అయితే చేసింది. ఈ నేపథ్యంలోనే పోసాని మురళీకృష్ణ కానివ్వండి, అదేవిధంగా కూడా ఆర్జీవీని అయితే కానీ ఎక్కువగా కూడా ప్రయారిటీ ఇవ్వటం అనేది జరిగింది. ఈ నేపథ్యంలోనే వాళ్ళైతే మాత్రం ఎప్పుడైతే పోసాని మురళీకృష్ణకి సంబంధించి అతన్ని ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్కి సంబంధించిన చైర్మన్గా నియమించిన తర్వాత అయితే మాత్రం నియమించడం జరిగింది. అంతకుముందు అయితే మాత్రం ఆయన సినీ పరిశ్రమకు సంబంధించిన ప్రముఖుల మీద రెచ్చిపోయారు. పూర్తిగా కూడా పవన్ కళ్యాణ్ని, అదేవిధంగా కూడా చంద్రబాబు నాయుడిని, లోకేష్ని కూడా టార్గెట్ చేశారు. ఆ టార్గెట్ చేసినటువంటి పరిస్థితులు ఏదైతే ఉన్నాయో అది అత్యంత దారుణంగా కూడా అమానవీయంగా కూడా ఆయన మాట్లాడినటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే ఎప్పుడైతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందో, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గతంలో ఆయన చేసినటువంటి వ్యాఖ్యలకు సంబంధించి అప్పుడే కేసులు కార్యకర్తలు అభిమానులు పెట్టినప్పటికీ కూడా వాటిని పరిగణలో తీసుకోలేదు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ కేసులన్నిటి ఒకటొకటిగా కూడా పోసాని మురళీకృష్ణ మీద రావటం ప్రారంభించినాయి. వాటినన్నింటినీ కూడా కేసులు నమోదు చేసిన తర్వాత ఆయన్ని ఇక్కడ ఉన్నటువంటి ఆ కేసులకు సంబంధించి విచారణ నిమిత్తం తీసుకోవటం, ఆ తర్వాత ఆయన అరెస్ట్ చేయటం, ఒకటికి ఈ 17 కేసులు ఆయన మీద ప్రజెంట్ నమోదు అయినటువంటి పరిస్థితి. మొత్తంగా కూడా 4 కేసులకు సంబంధించి ఆయనకైతే విచారణకు సంబంధించి కొంత విచారణ జరిగిన తర్వాత ఆయనకైతే మాత్రం బెయిల్ అయితే వచ్చింది. కానీ ఆ తర్వాత సిఐడికి సంబంధించినటువంటి కేసు వ్యవహారం ఏదైతే ఉందో దానిలో మాత్రం ప్రజెంట్ ఆయన గుంటూరుకి సంబంధించి గుంటూరు జిల్లా జైల్లోనే ఆయన ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితి. గతంలో ఏదైతే మొట్టమొదటి నుంచి కూడా YCP కి ఏదైతే తమకు సంబంధించిన నాయకుల మీద పోలీసు కేసులు నమోదు చేశారో ఆ కేసులు నమోదు చేసినటువంటి తరుణంలో మాత్రం వాళ్ళకి పూర్తి స్థాయిలో కూడా పార్టీ అండగా ఉండేది. ప్రధానమైనటువంటి నాయకులు కనుక అరెస్ట్ చేసినటువంటి నేపథ్యంలో వాళ్ళని వెళ్ళి జగన్మోహన్ రెడ్డి స్వయంగా ములాఖాతులో కలిసి జైల్లో పరామర్శించినటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. దానికి సంబంధించి చూసుకోవచ్చు. అలాగే పోసాని మురళీకృష్ణ కూడా కలియటానికి కానీ కలిసేందుకు ప్రయత్నించడం కానీ జరగలేదు. దీనికి ప్రధాన కారణం ఏంటంటే పోసాని మురళీకృష్ణని అరెస్ట్ చేసిన తర్వాత మాత్రం ఆయన ఒక్కసారిగా కూడా యూటర్న్ తీసుకున్నట్లుగా కూడా YCP అయితే మాత్రం భావిస్తున్నటువంటి పరిస్థితి అయితే కనపడుతుంది. ప్రధానంగా కూడా ఆయన్ని ఇంటరాగేషన్ చేస్తున్నటువంటి సమయంలో, అదేవిధంగా కూడా సిఐడికి సంబంధించి సిఐడి విచారిస్తున్న సమయంలో మాత్రం ఆయన YCP కి సంబంధించినటువంటి నాయకుల ప్రోద్బలంతోనే ప్రధానంగా సజ్జల ఆదేశాల మేరకు, సజ్జల కుమారుడు ఆదేశాల మేరకు, ఒక పత్రిక ఇచ్చినటువంటి సమాచారం మేరకు తాను వాటిని అన్నింటినీ కూడా క్లారిఫై చేసుకోకుండా మాట్లాడాను అని ఆయన అయితే తెలియజేస్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది. ఈ నేపథ్యంలోనే ఒక్కసారిగా కూడా అంటే మొట్టమొదట గుంటూరు జిల్లా జైలుకి పోసాని వచ్చినటువంటి సందర్భంలో అంబటి రాంబాబు మొట్టమొదటిసారి వచ్చి ఆయన పలకరించే ప్రయత్నం చేశాడు. ఆ తర్వాత మరుసటి రోజు వచ్చి కలుస్తాను, ములాఖాతులు కలుస్తానని చెప్పినప్పటికీ కూడా ఆ తర్వాత కూడా ఆయన కలవలేదు. అదేవిధంగా కూడా పొన్నవోలు సుధాకర్ అయితే మొట్టమొదట అన్ని కేసుల్లో కూడా అతనే అడ్మిట్ చేస్తూ తానే ఆయన తరపున వాదనలు కూడా జరిపారు. కానీ మెల్లమెల్లగా కూడా డైల్యూట్ అవుతున్నటువంటి పరిస్థితులు అయితే కనపడుతున్నాయి. దీనికి ప్రధాన కారణం ఏంటంటే పోసాని మురళీకృష్ణ మాత్రం YCP కి సంబంధించిన నాయకులు ప్రోద్బలంతోనే వాళ్ళు ఇచ్చినటువంటి ఏదైతే ఇన్పుట్స్ ఉన్నాయో వాటికి అనుగుణంగానే తాను మాట్లాడానని చెబుతున్నటువంటి నేపథ్యం. దీంతో కూడా YCP సంబంధించిన అధిష్టానం ఒక్కసారిగా సీరియస్ అయినటువంటి పరిస్థితి. ఇక పోసానికి సంబంధించిన వ్యవహారాల్లో తలదూర్చొద్దు, పోసానికి సంబంధించి ఎటువంటి పార్టీ నుంచి ఎటువంటి కూడా సపోర్టింగ్ వద్దు అనేటువంటి పరిస్థితి అయితే కనపడింది. దీన్నే కనుక మనం పరిశీలించి చూసుకున్నట్లయితే మాత్రం ప్రధానంగా కూడా ఎవరైతే ఆర్జీవీ ఉన్నాడో ఆర్జీవీని అరెస్ట్ చేసినటువంటి సందర్భంలో మాత్రం ఆయనకి సుప్రీంకోర్టుకు వెళ్ళి తనని అరెస్ట్ చేయకుండా ముందు బెయిల్ తెచ్చుకున్నటువంటి క్రమంలో అక్కడైతే మాత్రం పూర్తిగా కూడా YCP కి సంబంధించిన లాయర్లు అయితే పూర్తిగా సహకరించారు సుప్రీంకోర్టు ఢిల్లీలో. ఆ తర్వాత కేవలం విచారణకు మాత్రమే ఆయన హాజరయ్యారు. ఆ తర్వాత రెండోసారి విచారణ అంటే ఆయన హాజరు కాలేదు. మొట్టమొదటిసారి ఆయన ఒంగోలులో విచారణకి హాజరైనటువంటి సందర్భంలో మాత్రం ఆయన వెన్నంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఉన్నారు. అదేవిధంగా కూడా YCP శ్రేణులు కూడా పూర్తిగా ఆయనని విచారణ జరిపి అయిపోయిన తర్వాత బయటకు వచ్చేంత వరకు ఉన్నారు. కానీ పోసాని విషయంలో మాత్రం అలా కాదు. కానీ పోసాని కూడా కోరుకుంటుంది అదేనన్నటువంటి ఈ పరిస్థితి అయితే ఉన్నట్లుగా కూడా తెలుస్తుంది. ఎందుకంటే పోసాని మురళీకృష్ణకి సినీ ఫీల్డ్ మాత్రమే ఆయన్ని ఒక ఎస్టాబ్లిష్ చేసినటువంటి పరిస్థితి. ఆ తర్వాత ఆయన రాజకీయాల్లోకి రావడం జరిగింది. రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఆయనకి ఇచ్చినటువంటి ఏదైతే పదవి కానివ్వండి, అంతకుముందు ఇచ్చిన హోదాని కానివ్వండి టార్గెట్ చేసుకొని అప్పట్లో మాత్రం పవన్ కళ్యాణ్ని టార్గెట్ చేశారు. అదేవిధంగా కూడా YCP కి సంబంధించినటువంటి ప్రముఖులు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు ఆయన అయితే మాత్రం TDP లో ఉన్నటువంటి నాయకుల్ని, చంద్రబాబు నాయుడిని, అదేవిధంగా కూడా లోకేష్ని కూడా ఆయన టార్గెట్ చేశాడు. టార్గెట్ చేసినటువంటి నేపథ్యంలో ఎప్పుడైతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందో తాను రాజకీయాలకు దూరంగా ఉంటానని ఆయన తెలియజేశాడు. అలాగే ఇక ఎప్పుడు కూడా రాజకీయాల గురించి మాట్లాడనని కూడా ఆయనైతే చెప్పినటువంటి క్రమం. అంటే ఆయనైతే మాత్రం రాజకీయాలకి దూరంగా ఉంటాం అంటే ప్రధాన కారణంగా ఆయనైతే ఈ సినీ ఫీల్డ్కి సంబంధించి సినిమాల్లోనే ఆయన కెరియర్ చూసుకునే పరిస్థితి అయితే కనపడింది. ఇప్పుడైతే ఈ సినీ పరిశ్రమ మాత్రం ఆయనకి యాంటీగా ఉందని చెప్పాలి. ఎందుకంటే కేవలం ఆయన పవన్ కళ్యాణ్ మీద టార్గెట్ చేయడమే కాకుండా కూడా సినీ ప్రముఖులు కూడా కొంత ఇబ్బందులకు గురి చేశారని అప్పట్లో అయితే టాక్స్ వచ్చింది. ఆ నేపథ్యంలోనే ఆయన సినీ పరిశ్రమ కొంత దూరం డిస్టెన్స్ మెయింటైన్ చేస్తున్న క్రమంలో వాళ్ళకి సారీ చెప్పైనా సరే తిరిగి ఆయనైతే ఇక ఈ సినీ పరిశ్రమలోనే కొనసాగాలని చూసినటువంటి నేపథ్యంలో ఆయనైతే ఇక తాను రాజకీయాల్లోకి ఉండను, కుటుంబంతోనే ఉంటాను, అవకాశం ఇస్తే సినీ పరిశ్రమలో తాను ఉంటానని చెప్పినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలోనే ఆయన కూడా YCP పార్టీ ఫ్లేవర్ నుంచి బయటికి రావాలని చూస్తున్నటువంటి పరిస్థితి ఉన్నట్లుగా కూడా తెలుస్తుంది. ప్రధానంగా కూడా ఏది ఏమైనప్పటికీ కూడా YCP పార్టీనే తన ఇప్పుడు దాకా పార్టీతో అంటగాగి ఆ తర్వాత YCP పార్టీకి మీదే ఆయన చేస్తున్నటువంటి ఏదైతే వాళ్ళు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకే తానైతే మాత్రం అలా మాట్లాడాను అని చెప్పి స్టేట్మెంట్ ఇస్తున్నటువంటి నేపథ్యంలో YCP నేతలు అయితే మాత్రం గుర్రముగా ఉన్నారు. ఆయనకైతే మాత్రం ప్రజెంట్ అయితే దూరం అయిన పరిస్థితి కనపడుతుంది. ఆయనకి ఏ విధమైనటువంటి న్యాయ సహాయం అందిస్తారో లేదో వెయిట్ చేయాల్సిన పరిస్థితి అయితే కనపడుతుంది.
రవివర్మ, అయితే ఇప్పుడు అతను ఒక విధంగా చూస్తే మాత్రం ఒక విధంగా రాజకీయ భవిష్యత్తు, మరో విధంగా చూస్తున్నట్టయితే సినీ భవిష్యత్తు కూడా ముగిసింది అనుకోవచ్చా రవికృష్ణ?
తప్పనిసరిగా రాజకీయంగా అయితే మాత్రం ఆయన రాజకీయంగా కూడా అతని భవిష్యత్తు అయితే మాత్రం మూసినట్టే చెప్పుకోవాలి. ఎందుకంటే ఒక పార్టీ అన్న తర్వాత ప్రధానంగా కూడా ఆటుపోట్లు వస్తూ ఉంటాయి. ఈ ఆటుపోట్లు వచ్చినటువంటి క్రమంలో మాత్రం వాటిని ఎదుర్కొని నిలబడినప్పుడే ఒక నాయకుడిగా ఎస్టాబ్లిష్ అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. కానీ ఏదైతే అతని మీద కేసులు పడినాయి అని తెలిసిందో, కేసులు పడినటువంటి మరుక్షణం నుంచే పడతాయని ముందే ఊహించి ఆయన అయితే మాత్రం పార్టీకి తాను దూరంగా ఉన్నట్లుగా కూడా తెలియజేశాడు. అలాగే ఇక నుంచి తాను రాజకీయాల జోలికి రాను, కేవలం తన కుటుంబము అదేవిధంగా అవకాశం ఇస్తే ఈ సినిమా పొలిటికల్ రంగం నుంచి బయటకు వచ్చేసాను కాబట్టి తనకు అవకాశం ఇస్తే మాత్రం ఈ సినీ ఫీల్డ్లోకే తాను తిరిగి ఉంటాను అనేటువంటి ఒక సంకేతాన్ని అయితే ఇవ్వడం జరిగింది. కానీ ఆయనకైతే మాత్రం ఆయనకు ఉన్నటువంటి ఏదైతే గతంలో ఆయన అధికారంగా ఉన్నప్పుడు ఏదైతే ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్కి సంబంధించినటువంటి ఈ చైర్మన్గా ఉన్నటువంటి సందర్భంలో పార్టీకి సంబంధించి మాత్రం ఆయన అయితే మాత్రం పార్టీని బేస్ చేసుకొని ఆయన అప్పుడు ఉన్నటువంటి సినీ ప్రముఖులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఇబ్బంది పరచడమే కాకుండా వాళ్ళని అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేశాడనేటువంటి పెద్ద ఎత్తున కూడా సినీ వర్గంలో అయితే చర్చలు అయితే నడిచినటువంటి నేపథ్యం. అదేవిధంగా కూడా ఆయనకి ఇప్పటి వరకు కూడా ఒక్క నిర్మాత కూడా ఆయనకి ఎటువంటి పోర్షన్ కానీ అతనికి ఎటువంటి స్థానాన్ని కానీ ఇవ్వలేనటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇక పొలిటికల్గా చూసుకున్నట్లయితే మాత్రం ఆయన్ని YCP పార్టీకి ఆయనైతే మాత్రం తిలోదకాలు ఇచ్చినట్లుగా కూడా కనపడుతుంది. ప్రధానంగా కూడా పార్టీ మూలానే తాను ఇంత ఈ విధంగా కూడా ప్రజెంట్ అయితే మాత్రం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఎదుర్కొంటున్నానని ఆయన భావించాడు. అదేవిధంగా కూడా ఫేస్ చేసేటువంటి ధైర్యం లేకుండా ఆయన ఒక్కసారిగా కూడా యూటర్న్ తీసుకున్నటువంటి నేపథ్యంలో ఆయన్ని YCP పార్టీ వదిలేసింది. మిగతా పార్టీలు కూడా ఆయన అసలు పట్టించుకునే పరిస్థితి లేదు. టోటల్గా చెప్పాలంటే మాత్రం ఆయనకి పొలిటికల్గా మాత్రం పూర్తిగా కూడా ఆయన అయితే కొలాప్స్ అయినట్టు కనపడుతుంది.
Right,
అదేవిధంగా కూడా సినీ పరిశ్రమకు సంబంధించి కూడా సినీ పరిశ్రమ కూడా ఆయన దూరంగా పెట్టినట్టు కూడా మనకు తెలుస్తుంది.
thank you.